ఆ పల్లెల్లో పోలీసులు, అధికారులు లాక్డౌన్ ప్రకటించారు. ఊర్లో ఎక్కడ చూసినా ఎమర్జెన్సీ వాతావరణం కనిపిస్తుంది. ఆ ఊర్లోని జనం ఊరు దాటడం పక్కన పెడితే కనీసం గడప దాటే పరిస్థితే లేదు. ఆ పల్లె జనాన్ని పలకరించడానికి కనీసం బంధువులు కూడా ఊర్లోకి ఎంట్రీ ఇవ్వద్దు. ఇంతకీ ఏమైంది? ఇంతకు ఇలాంటి పరిస్థితులు తలెత్తాయి? ఆ ఊరిని పట్టి పట్టి పీడిస్తుంది ఏంటి? తెలుసుకోవాలంటే Nalgonda జిల్లా మాడ్గులపల్లి మండలంలోని ఇందుగుల గ్రామానికి వెళ్లాల్సిందే.
కరోనా వస్తే 8-10 రోజుల పారాసెటమాల్తో పోయింది తగలబడి అసలు.
బీపీ ఒకటేనా? బీపీ కంట్రోల్లోనే ఉంది. నొప్పులు ఉన్నాయా? జ్వరం.
చేసిర్రు కానీ ఇంత తక్కువ కాలే. ఊళ్ళో చూసుకొని.
పల్లె మొత్తం మంచం పట్టింది. ఊరు ఊరే అస్వస్థతకు గురైంది. సుమారు 3000 మంది జనాభా ఉండే గ్రామంలో ప్రస్తుతం ఇంటికో ఇద్దరు పేషెంట్లు ఉన్నారు. ఉన్నట్టుండి హఠాత్తుగా ఒక్కొక్కరికి మంచం పడుతున్నారు. ఇది అంటువ్యాధ లేదంటే కలుషిత నీటి ప్రభావమా అనేది వైద్యులకు కూడా అంతు చిక్కడం లేదు. గత 2-3 నెలలుగా గ్రామంలో ఇదే పరిస్థితి. కాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, విష జ్వరంతో పాటు ఒంటి నిండా దద్దుర్లు, ముఖం నిండా నల్లటి మచ్చలతో జనం ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఇంతలా పీడిస్తున్న ఆ మహమ్మారి ఏంటనేది మాత్రం మిస్టరీగా ఉందా. ఇంట్లో కుటుంబ సభ్యులంతా మంచానికే పరిమితం కావడంతో కనీసం చాకరీ చేసేవాళ్లు కూడా కరువయ్యారు.
ఈ గ్రామ పంచాయతీలు ఎవరు పట్టించుకుంటలేరు అసలుకు. ఇప్పటి వరకు మురి కాలువలు కానీ, నీళ్ళ ఓటర్ కానీ చూసినోళ్ళు లేరు, చేసినోళ్ళు లేరు. నాకు 18 రోజులకు ఇప్పటికి కూడా జ్వరము పొద్దున్న దాకా పనికి పోయొచ్చిన, తెల్లారి గట్ల 5 గంటలకు జ్వరం వచ్చింది. జ్వరం రాగానే ఎమ్మటే టాబ్లెట్స్ వేసుకున్నారు, ఊళ్ళో పరిస్థితి ఉందని. తెల్లారి ఎమ్మటే మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం వరకు పోయి చూయించుకున్న, ఆర్ఎంపీ కాడ చూయించుకున్న, ఇంజక్షన్ వేయించుకున్నా, వచ్చిన, మళ్ళీ పోయినా, మళ్ళీ తెల్లారి పోయినా, మళ్ళీ తెల్లారి పోయి హాస్పిటల్ అన్ని చెక్ చేయించుకున్నా, పరీక్షలు చేయించుకున్నా. పరీక్షలు చేయించుకుంటే పరీక్షలు ఏం లేదన్నారు డాక్టర్లు. ఆ మందులు తెచ్చుకున్నాం. ఇప్పుడు 18 రోజులు సంది ఇదే పరిస్థితి. గోలు వేసుకున్నా ఇదే పరిస్థితి ఉంది, గోలు వేసుకోకున్నా 18 రోజులు సంది నా కాళ్ళు వాసినాయి, కదులుతలేవు. మా పరిస్థితి ఇప్పుడు మేము ఉన్నది ఇద్దరం భార్య భర్తలు. ఆయన మంచాల పండుకుని నేను బయటకు వచ్చి మాట్లాడుతున్నా.
వయసుతో అసలు సంబంధం లేదు. అప్పుడే పుట్టిన పిల్లాడి నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఇదే పరిస్థితే. మందులు వాడినంతసేపు ఓకే, ఆ తర్వాత కథ మళ్లీ మొదటికొస్తుంది. సమయానికి టాబ్లెట్లు వేసుకోవడం ఆలస్యం అయితే అంతే, ఒంటి నొప్పులు, ఒంటి నిండా దద్దుర్లు మొదలవుతున్నాయి. ఇక దీర్ఘకాలిక రోగాలతో బాధపడేవారు, బీపీ, షుగర్ పేషెంట్ల పరిస్థితి అయితే వర్ణాతీతం. చుట్టపు చూపుగా వచ్చిన బంధువులు సైతం మంచం పట్టడంతో కనీసం ఊరికి పలకరించడానికి కూడా ఎవరూ రాలేని దుస్థితి. ఓ విధంగా చెప్పాలంటే ఇందుగుల గ్రామం అంటేనే చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం హడలు పెట్టిపోతున్నారు. గ్రామస్తులు ఊరికి విడిచి వెళ్లడం లేదు. పక్క ఊరు వాళ్ళు ఈ ఊరికి రావడానికి కూడా సాహసం చేయడం లేదు. తమను అంటరాని వారుగా అలా చూస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక మేము ఈ వ్యాధి బారిన పడి ఉండగా మా గ్రామానికి వచ్చే బంధువులు కానీ మేము వేరే బయటి గ్రామాలకు కానీ వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఇది కరోనా మహమ్మారి కంటే భయంకరంగా ఈ మాకు ఈ జబ్బు వచ్చిన మా రోగులని బయట వాళ్ళు అట్లా చూసే పరిస్థితి వచ్చింది. మా పిల్లలు బయట చదువుకుంటూ ఉంటారు, వాళ్ళని ఇంటికి రానియాలంటే కూడా భయం అవుతుంది. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరికి ఇంట్లో ఒకరికి వస్తే వారం రోజుల లోపల నలుగురు ఉంటే నలుగురికి ఒకరి తర్వాత ఒకరికి స్ప్రెడ్ అయ్యే పరిస్థితి అవుతున్నది. కాబట్టి
ఇందుగుల పరిస్థితిపై స్పందించిన ప్రభుత్వం గ్రామంలో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసింది. ఇంటింటికి వెళ్లి వైద్య బృందం చికిత్స అందిస్తుంది. రోగుల బ్లడ్ శాంపిల్స్ సేకరించి వైద్యులకు వ్యాధి ఏంటి, వ్యాధి గల కారణాలు కూడా ఇతర వరకు నిర్ధారణ కాలేదు. గ్రామంలో కలుషిత నీటి ప్రభావమే ఈ పరిస్థితికి కారణమని మాత్రం అనుమానిస్తున్నారు. ఒకరిద్దరితో మొదలైన వ్యాధి కాస్త ఊర్లో సుమారు 80% మందిని మాయదారి మహమ్మారి పట్టివేస్తుంది. కొందరికి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి లక్షణాలు వైద్యులు చెప్తున్నారు. నొప్పులకు తాళలేక మెడిసిన్ వాడుతున్న మరో భయం జనాన్ని వెంటాడుతుంది. అధికంగా వాడుతున్న నొప్పులు టాబ్లెట్లు ఎక్కడ కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుందో అన్న భయంతో కొందరు నొప్పులైనా భరిస్తున్నారు, కానీ టాబ్లెట్లు వేసుకోవడం లేదు. ప్రస్తుతం గ్రామంలో తిష్టవేసిన మహమ్మారి వెంటనే దానిపైన వైద్య నిపుణుల బృందం అన్వేషణ చేస్తుంది. మహమ్మారి ప్రభావంతో ఎంతవరకైనా ప్రాణ నష్టం జరగకుండా మునుముందు ఎలాంటి పరిస్థితి ఉంటుందో అన్న ఆందోళనలో బాధితులు మొదలైంది.
అందరికీ నమస్తే అండి. నా పేరు డాక్టర్ ఫిర్దోస్. నేను ఇక్కడ ఇందుగుల సబ్ సెంటర్ డాక్టర్ అండి. ఇక్కడ గత ఫిబ్రవరి నెల నుంచి మాకేమో జ్వరంతో వస్తున్నారు. జ్వరం అని ఫస్ట్ వచ్చి 2 రోజులతో తగ్గిపోతుంది జ్వరం. 2 రోజులు 4 రోజుల్లో తగ్గిపోతుంది. మళ్ళీ అందరికీ ఏంటి అంటే వరుసగా కీళ్ళ నొప్పులు, చేతులు రావట్లేదు, గ్లాస్ పట్టుకోవడానికి రావట్లేదు అని చిన్న జాయింట్స్ పెయిన్స్ అనేది ఎక్కువ వస్తుందండి. దేనివల్ల అనేది అని మనం రక్త పరీక్ష చేసాము. ఎవరికైనా డెంగ్యూ కానీ చికెన్ గున్యా లక్షణాలు అనిపించాయి మాకు. అందుకే చికెన్ గున్యా పరీక్షలు, డెంగ్యూ అని, మలేరియా అని, టైఫాయిడ్ అని చెక్ చేసాము, మేము పరీక్షలు చేసాము.
సార్, నా పేరు కట్ట దామోదర్ రెడ్డి. మా ఊరు వచ్చేసి ఇందుగుల, మండలం మాడుగులపల్లి. మా గ్రామంలో గత 3 నెలలకెళ్ళి ఇది విష జ్వరమా, చికెన్ గున్యానా, ఏ జ్వరము ఏందనేది ఏ డాక్టర్లకు అంతుపట్టని వ్యాధిగా ఇది ప్రబలుతుంది. ప్రతి ఒక్క ఇంటిలో ముగ్గురున్న ఇంట్లో ఇద్దరు అడ్డం పడి వాళ్లకు ఈ వేళ ప్రతి జాయింట్ నుంచి వెళ్ళి వాళ్ళకు నొప్పులు వచ్చేసి పడుకోవటానికి వీలు లేకుండా, కూర్చోటానికి వీలు లేకుండా, తినడానికి వీలు లేకుండా, కనీసం బాత్రూమ్ పోవటానికి.
ఇక ఇలా ఉంటే వరి కోతల సీజన్ కావడంతో పొలాలకు వెళ్లలేక ఇంట్లోనే నరకయాతన పడుతున్నారు గ్రామస్తులు. అనారోగ్య సమస్యలతో ఆర్థికంగానూ చికిత్స పొందుతున్నారు. చికిత్స ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి అంతు చిక్కని వ్యాధిపై పరిశోధన చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఊర్లో తిష్టవేసిన మహమ్మారిని తరిమి కొట్టాలని ఇందుగుల గ్రామస్తులు వేడుకుంటున్నారు.